Hi friends, welcome back to my channel K N L Realtors. ఈ రోజు మేము ముందుకు వచ్చేసి రెండున్నర సెంట్లు కట్టించిన West face House selection జరిగింది. ఈ హౌస్ వచ్చేసి మనకి టూ బిహెచ్కే హౌస్ అండి. ఇది ముందర వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. వెనక సైడ్ వచ్చేసి ఎలివేషన్ ఎలా ఉంటుందండి మనకి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మేము మేము తీసుకోవడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ చూడొచ్చు. రైట్ సైడ్ వచ్చేసి మనకి వాల్స్ వచ్చేసి టైల్స్ ఇచ్చారు. రైట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉన్నాయండి. స్టెప్స్కి రైలింగ్ ఉంది. మెట్ల కింద వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ ఉంటుందండి. లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ ఉంటుంది బేసిన్ వచ్చేసి. ఈ హౌస్ సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ యాభై ఐదు అండి. ఇది వెస్ట్ ఫేస్, డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. హౌస్కి అప్రూవల్ ఉంటుందండి. బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇంటికి బోర్ ఉంటుందండి. అలా సంపు కూడా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. మనకి నార్త్ సైడ్ కూడా మనకి ఒక డోర్ ఇవ్వడం జరిగింది. నార్త్ సైడ్ డోర్ చూడొచ్చు అండి. మనకి సేఫ్టీ డోర్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకి సంపు ఏరియా అండి. ఇది ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్. మనకి బయట సైడ్ వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా ఉంటుంది. ఈస్ట్ సైడ్ వచ్చేసి ఎదురు కనబడుతుంది మెయిన్ డోర్ అంటే మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ ఉంటుంది. అలాగే సేఫ్టీ డోర్ ఇవ్వడం జరిగింది. డోర్ చూడొచ్చండి ఎలా ఉంటుంది మనకి. మనం ఎంటర్ అవుతున్న హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియా చూడొచ్చు ఇలా ఉంటుంది మనకి. హాల్ ఏరియాలో మనకి టీవీ పాయింట్ ఉంటుందండి. పైన పిఓపి ఉంటుంది. సీలింగ్కి వచ్చేసి హాల్ ఏరియాలో మనకి చిన్న వాష్ బేసిన్ కూడా ఇవ్వడం జరిగిందండి. కింద ఫ్లోరింగ్ అంతా మనకి గ్రానైట్ తీసుకున్నారండి. ఈ హౌస్ వచ్చేసి మనకి ఓల్డ్ హౌస్ అండి. ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ ఇది. ఇంటి అడ్రస్ వచ్చేసి మనకి కొడుమూరు రోడ్కి అమూల్య హాస్పిటల్ దగ్గర వెంకటేశ్వర నగర్లో వస్తుందండి ఇది. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి యాభై రెండు లక్షలు చెప్తున్నా అండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మన ఇంటికి వచ్చేసి cupboards ఉన్నాయండి. ఇది ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు. మనకి ఎదురు ఒక cupboards ఉన్నాయి. పైన సీలింగ్ చూడొచ్చు అండి, ఇలా ఉంటుంది మనకి. బెడ్రూమ్కి వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుందండి మాస్టర్ బెడ్రూమ్కి. లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ ఉంటుంది. మా ద్వారా ఏమైనా హౌస్ తీసుకున్నట్టయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి, గమనించగలరు. హాల్ ఏరియాలో చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుందండి. రైట్ సైడ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా చూడొచ్చండి, మనకి cupboards ఉన్నాయి. పైన సీలింగ్ చూడొచ్చు. అలాగే వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అండి. లోపల వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్ ఉంటుంది. హౌస్ సంబంధించిన వివరాలన్నీ కింద డిస్క్రిప్షన్లో ఉంటాయండి, చెక్ చేసుకోగలరు. ఈ హౌస్ వచ్చేసి మనకి ఓల్డ్ హౌస్ అండి. ఇది ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ హౌస్ ఇది. మనకి ఇంటికి బోర్ ఉంటుందండి, సంపు కూడా ఉంటుంది. అలాగే టెర్రస్ పైన కూడా ఒక ట్యాంక్ కూడా ఉంటుందండి. ఎదురుగా వచ్చేసి మనకి పూజ మందిరం అండి. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, మనకి సెల్ఫ్లు ఉన్నాయి, అలా cupboards కూడా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Like and share and subscribe to my channel K N L Realtors.